ఈరోజు వీడియో న్యాచురల్ వీడియో. పొలం కాడ లొల్లు పెట్టుకోగా నేను తీసిన, పక్క పంటి పొల్లు పొల్లు లొల్లు పెట్టుకుంటారు. అట్లే వీడియో మొత్తం చూడుర్రి, మీకు పక్కా ఎంటర్టైన్మెంట్, నేను నమ్మకం కల్పిస్తున్నా. దీనికి పక్కా మీరు కామెంట్ పెడతారు, అట్లుంటుంది ఈ వీడియో. న్యాచురల్ మూడు నిమిషాల వీడియో మీరు మొత్తం చూస్తారని ఆశించు.
తమ్ముడు ఫుడ్ అంతా చెప్తున్నావు కానీ దీన్ని ఇక్కడికి అక్కడ దాకా ఎంత భూమి కలుగుతుంది పంట పంటకు నువ్వు చూస్తున్నావా?
వీటికి రెండు పంటలు మూడు పంటలే అన్న. ఈ ఒడ్డంతా కలుపుతుండు, కలిపి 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 ఇప్పుడు ఎంత నడ రాకుండా ఏమంటే ఎట్లా అన్న ఇది? మరి ఏం చేద్దామన్న దీన్ని?
నువ్వెట్లా ఊరుకుంటున్నావు? మనిషి పెద్ద
పిలిపించి
ఎందుకు ఊరుకుంటున్నావు? భయపడుతున్నావా? నీ నేనైతే ఇదివరకు పారను ఊరుకు చెక్కంగా.
ఆయన సంగతి చూస్తా. ఇక పెద్ద మనుషుల దగ్గర పిలిపించి పదివేలు కానీ యాభై వేలు కానీ పెడితే ఆయన సంగతి నేను చూస్తా. ఇక ఏ కారణం ఎక్కుతుండో చూస్తా. ఇక ఇక ఆయన ఉండాలి ఇక్కడ, నేను ఉండాలి. ఇక ఎవరన్నా ఒకలా ఉండాలి అన్న ఇక్కడ. ఇక ఇక అదే ఫైనల్. ఇక ఇది
ఏమైంది ఆయనతోని? నీ పడు ముంగడ పడు, లేకపోతే
జామ అనుకుంటుండా జాగిర అనుకుంటుండా ఇది అది ఏమనుకుంటుండు? ఉన్నదంతా కలుపుకోవటన్నా మరి ఎట్లా చేద్దామన్నా దీన్ని? ఏం చేద్దాం దీన్ని? ఉన్న పొలం అంతా కలుపుతుండన్నా ఒడ్డు మొత్తం. ఇప్పుడు రెండు మూడు పంటలే చెప్తే అసలే ఇంటలేడు.
ఏ నువ్వు మెల్లమెల్ల మాట్లాడుకో, గట్టిగా మాట్లాడు. ఆ నవ్వుకుండా మాట్లాడితే పరేస్తాం అనుకుంటుండు.
అంతే ఉన్నట్టుంది.
పెట్టకు.
నీ ఎవరే పొద్దుగాల పిలిపిస్తా గ్రామ పంచాయతీ కాడికి. ఇక
పిలిపించినందుకు ఇప్పుడు చూసుకుందాం. రమన్
మరి రమ్మని ఇక చూద్దాం మరి. ఇక నీ అయితే ఆయన ఉండాలి, నేను ఉండాలి.
కనీలు కనబడతలేవా? కనీలు కనబడతలేవా?
ఇక మొత్తం ఉన్న కనీలు అన్నీ అన్ని వీకినాయి అన్న, మొత్తం ఏం లేకుండా మొత్తం చెక్కేస్తుండు దాన్ని.
ఎంత వెళ్ళి ఏం కథ? నలుగురికి నలుగురికి చెప్పేటోడు గిట్ల చేస్తుండు.
అరే నలుగురికి చెప్తా అంటాడు, నలుగురికి చెప్తా అంటాడు, ఉన్నదంతా చెక్కి పారేస్తుండు. ఏం చేసుడు అన్న దీన్ని?
ఏ ఊకోకు ఇప్పుడు రమ్మ, ఏ ఇప్పుడు రమ్మని ఇడికి ఇడికి రమ్మని గడ్డటే పోతుండు, అటటే పోతుండు.
పిలిపిద్దామన్నా ఏడికైతే కాడికే చూసుకుందాం పో. ఇక నీ అవ్వ ఇక మనం మనం కూడా మొత్తం చెక్కేద్దామన్నా.
ఇటు రమ్మని.
నీ అవ్వ మనం కూడా తీసేద్దాం పటు. ఏడికైతే కాడికే ఇక మొత్తం తీసేద్దాం మనం కూడా. ఇక ఈ ఉంచద్ది మడి, ఈ ఒడ్డు ఉంచద్ది పటు తీసేయి మొత్తం తీసేయన్నా. నీ అవ్వ ఏడికైతే కాడికే తీసేయి మొత్తం తీసేద్దాం. ఇక ఏడికైతే కాడికే నీ అవ్వ ఇది ఉన్నా సరే ఇది వీకినా సరే ఇక ఫోన్ ఏడికైతే కాడికే పోలీస్ స్టేషన్ కంటే ఏడికైతే ఆడిపోదాం బా. తీసేయి మొత్తం తీసేయి. కాదువా ఇది భూమి ఎంతగానో కలిపినవా ఇది భూమి? ఇది ఇది అంత ఏందిరా?
ఏడ కలిపినా ఎక్కడ కలిపినా చూపించి ఎక్కడ కలిపినా ఇవన్నీ మాట్లాడుతున్నావు.
ఇది అంతా భూమి ఇది అంత ఎట్లా కలిసింది? ఇది అంతా ఇది అంత ఏంది?
ఏడ కలిపినా చూడు, కని లేదా?
ఇది అంత ఏంది? ఇది ఏమన్నా ఒడ్డు లెక్కుందా?
బరాబర్ కని లేదా?
ఇది ఏమైనా నడుస్తట్టుందా?
బరాబరే ఉన్నది.
ఇదేమన్నా ఇది అంత ఏంది?
నేను ఎట్లా మీద మీద ఎక్కొచ్చిన.
ఇది అంతా కలిపిన ఇది అంతా కలుపుకుంటే ఎట్లుంటది ఇది అంత? ఇది
ఓ పెద్ద మనిషి, ఒకటే మనిషి ఇట్రా ఇట్రా.
ఇక రా నాకు ఈ ఒడ్డు చూద్దురా అన్న ఒకసారి.
ఏ ఇది చూడు, బరాబర్ ఉందా లేదా?
ఇది ఇది ఏందన్నా ఈ ఒడ్డు ఒడ్డు లెక్కుంటే ఈయన మనిషే నాన్న ఏమన్నా?
కానీ చక్కగా ఉందా?
ఇది మనిషే నాన్న ఏమన్నా? ఇది ఇది వ్యవసాయం చేసుకుంటుందా అన్న?
మీరు మీరు ఇద్దరు గుసగుస పెడితే నాకు గుద్దంతా కాలుతుంది.
ఇదేమన్నా
మీరు ఇద్దరు గుసగుస పెడితే మీరు ఇద్దరు మాట్లాడుతుర్రు.
ఇది ఉందా? ఇది ఏమన్నా ఉన్నదా అన్న? ఇది మొత్తం మొత్తం చెక్కుకుంటావు. రే ఆగో, ఏ ఆగో చెక్కలే ఆగో, ఏం చెప్తున్నావా ఆ? ఇట్లే ఉంటుంది అనే ఇది అంతా చెక్కుడు ఇది. ఆ?
ఏడ ఎక్కిన ఏడ ఎక్కిన
ఇది అంతే ఏంది? ఇది ఒడ్డు లెక్క ఉంది, ఇదేమైనా నడవస్తుందా ఒడ్డు లెక్క? నువ్వు ఎక్కకపోనాడు.
ఎందుకు ఊరుకుంటున్నావు? భయపడుతున్నావా? నీ నే
ఆయన సంగతి చూస్తా ఇక. పెద్ద మనుషుల దగ్గర పిలిపించి ఓ పదివేలు కానీ యాభై వేలు కానీ పెడితే ఆయన సంగతి నేను చూస్తా ఇక. ఏ కారణం ఎక్కుతాడో చూస్తా ఇక. ఇక ఆయన ఉండాలి ఇక్కడ, నేను ఉండాలి ఇక. ఎవ్వరమన్నా ఒకలా ఉండాలి అన్న.
మీకు చెప్పే అంత వాడిని నేను కాదు, కాకపోతే ఈ వీడియోకు మోరల్ ఏంటంటే వాళ్ళు ఆ ప్రాబ్లమ్ని చిన్నగా తెలుసుకోవస్తుంది. కాకపోతే వాళ్ళు పోలీస్ స్టేషన్ పెద్ద మనుషులు అదొకటి అని చెప్పి ఆ భూమి సపోజ్కి రెండు గుంటలు ఉంటే అక్కడ షెర్తు ఎక్కైనాక లక్షలు లక్షలు కాదు, ఆ రెండు గుంటల్ని ఐదు గుంటలు అంత ఖర్చు వస్తుంది. కాబట్టి మీరు చిన్నగా తెలుసుకుంటానికి.